Hello everyone, good morning. నేను మీ రాజీ. DSC అలా మొదటి విడత Call letters వచ్చాయి. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. నాకు కూడా అయింది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో కంప్లీట్ అయింది. వాళ్ళకి నో ప్రాబ్లం. తర్వాత రెండో విడత Call letters మాత్రం వస్తున్నాయి, చూసుకోండి. ఎవరైతే బార్డర్లో ఉండి నరకం అనుభవిస్తున్నారో నిజంగా zero point five zero point three అలాగే సేమ్ మార్క్స్ వచ్చి ఆ జాబ్ రాకపోవడం, అంటే సేమ్ మార్క్స్ అంటే కేటగిరీ వైజ్గా, ఓకే, మా కేటగిరీకి ఇన్ని పోస్టులు ఉంటాయి కదా, అయినా సరే వేరే కేటగిరీ వాళ్ళకి ఆ పోస్టులు ఉంటే వస్తుంది. అలాంటి వాళ్ళు నిజంగా చాలా నరకం అనుభవిస్తున్నారు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ నాకు కామెంట్స్లో కూడా అర్థమవుతుంది. I understood your problem. Okay, నేను కూడా అలాంటివి అన్నీ ఫేస్ చేసే వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు ఈ టైము నాకు రాసిపెట్టి ఉందేమో వస్తుంది తప్ప ఇప్పటి వరకు కూడా నేను అవన్నీ ఫేస్ చేశానండి. I understood. అయితే బాధపడొద్దు, రెండో విడత Call letters వస్తున్నాయి, చెక్ చేసుకోండి. ఎవరైతే దగ్గరగా ఉన్నారో మీ కేటగిరీలో లెక్క పెట్టుకోండి. కొంతమందికి లెక్క పెట్టుకోవడం రావట్లేదు. అంటే ఓపెన్లో పోస్టులు ఎన్ని ఉన్నాయో వదిలేసేయండి. మీ జిల్లాలో ఓపెన్లో ఉన్న పోస్టులు మీ కేటగిరీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని లెక్క పెట్టుకోవద్దు, వాళ్ళని వదిలేసేయండి, విడిచిపెట్టేసి దాని కింద నుంచి ఓపెన్ పోస్టుల తర్వాత నుంచి మీ కేటగిరీలో మెరిట్లో ఎంతమంది ఉన్నారు, నీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, నువ్వు ఎన్నో ప్లేస్లో ఉన్నావు లెక్క పెట్టుకో. దగ్గరగా ఉంటే కంపల్సరీగా క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి కాల్ లెటర్ వచ్చిందేమో చెక్ చేసుకోండి. ఆల్రెడీ చిత్తూరు జిల్లా వాళ్ళకి స్టార్ట్ అయిపోయిందంటే నేను గ్రూప్లో నేను గ్రూప్లో ఉన్నాను, దాంట్లోకి సెండ్ చేశారు కాల్ లెటరు. కాల్ లెటర్లు పంపించడం స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు అటెండ్ అవ్వమని వాళ్ళకు ఉందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం అలాగే రేపు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఎంతమందికి అంటే nearly nine hundred members. Already certificate వెరిఫికేషన్లో six hundred members fail అయ్యారనమాట రకరకాలుగా. అంటే నకిలీ సర్టిఫికెట్లు అవని, వాళ్ళ సర్టిఫికెట్లు చెల్లుబాటు అవని అవని అవ్వలేదు కొంతమందికి. సో ఆరు వందల మంది అలా ఫెయిల్ అయ్యారు. అలాగే రెండు వందల నలభై నలభై మంది ఆబ్సెంట్ అయ్యారు, అటెండ్ అవ్వలేదు. వాళ్ళకి మరి ఇన్ఫర్మేషన్ చూసుకోలేదో తెలియదు, మరి సోషల్ మీడియా వాళ్ళకి తెలియదో తెలియదు. రెండు వందల నలభై మంది ఆబ్సెంట్ అయ్యారు. కొంతమంది ఫోన్ చేసి రాము అని చెప్పారు. అలా దగ్గర దగ్గర టోటల్గా నైన్ హండ్రెడ్ మెంబర్స్కి ఈరోజు Call letters వెళ్తాయి అన్నమాట. చెక్ చేసుకోండి, దగ్గరలో ఉన్న వాళ్ళు దూరంగా ఉన్నా సరే ఎందుకైనా మంచిది, మీ కేటగిరీలో రావచ్చు కదా, ఒకసారి చెక్ చేసుకోండి క్యాండిడేట్ లాగిన్లో, ఓకేనా. తర్వాత ఒకవేళ రెండో విడత కూడా ఫెయిల్ అయితే, అంటే రేపు ఈరోజు జరిగే కాల్ కాల్ లెటర్స్ పంపించి చేస్తారు కదా, దాంట్లో కూడా ఎవరైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయినా ఆబ్సెంట్ అయినా వాళ్ళకి ఫోన్లు చేస్తారు. అయినప్పటికీ వాళ్ళు రాకపోతే మూడో విడత కాల్ లెటర్స్ కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఏ ప్రతి ఒక్కళ్ళు జాబ్ కోసం ఎంతో యాంగ్జైటీగా ఎదురు చూస్తారు. బార్డర్లో ఉన్న వాళ్ళైతే నిజంగా నరకం అనుభవిస్తున్నారు. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఫిల్ అవ్వాలి కాబట్టి మూడో విడత కాల్ లెటర్స్ కూడా పంపిస్తారనమాట. పంపించి ఫిల్ చేస్తారు. అయితే ఇంకా మూడో విడత కూడా రాకపోతే కాల్ లెటర్స్ దూరంగా ఉన్న వాళ్ళు ఇంకా తప్పదు కదా, తప్పని వాళ్ళు ఏం చేస్తారంటే నవంబర్లో టెట్ నోటిఫికేషను మళ్ళీ పడుతుందట. సో ఇంకా బుక్స్ తీసుకుని ఈ వారం రోజులు గజిబిజిగా ఉంటుంది మైండ్, ఈ వారం రోజులు వదిలేసి నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుందంట. కాబట్టి ఇప్పటి నుంచి టెట్, ఇప్పుడు టెట్ టార్గెట్ పెట్టుకొని టెట్లో మార్కులు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇదే ప్రధాన పాత్ర వహించింది ఈ డిఎస్సిలో. సో టెట్ యొక్క మార్కులు పెంచుకోవడానికి ట్రై చేయండి. నవంబర్లో నోటిఫికేషన్ వస్తుందంట. తర్వాత మార్చి ఏప్రిల్లో DSC నోటిఫికేషన్ కూడా వేస్తాము అనేసి రెండు వేల ఇరవై ఆరులో DSC నోటిఫికేషన్ ఉంటుందనేసి ప్రకటించారు. కాబట్టి కంపల్సరీ ఉంటుంది, అన్నవన్నీ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఉంటుంది. సో టెట్ నోటిఫికేషన్ టార్గెట్గా పెట్టుకుని మార్కులు పెంచుకోండి. తర్వాత DSC నోటిఫికేషన్కి మీరు అంటే టెట్లో బాగా ఎక్కువ మార్కులు ఉంటే ఇంకా DSCకి డైరెక్ట్గా ప్రిపేర్ అయిపోండి, ఓకేనా? ప్రజెంట్ ఇవి మాత్రం Call letters మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. అప్పుడు సర్టిఫికెట్లు అన్నీ కూడా రెడీ చేసుకోండి. జిరాక్స్ సెట్లు మూడు సెట్లు అన్నీ రెడీ చేసుకోండి. ఐదు ఫోటోలు, మొత్తం సర్టిఫికెట్లు, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికెట్ని రెన్యువల్ చేసుకుని మాత్రం కంపల్సరీ వెళ్ళండి. పాత టెట్, కొత్త టెట్తో పాటు పాత టెట్ హాల్ టికెట్ నెంబర్ ఎవరైతే అక్కడ ఇచ్చారో అప్లికేషన్ టైంలో ఆ ఆ టెట్ సంబంధించిన జిరాక్స్లు కూడా పట్టుకెళ్ళండి, ఓకేనా? అందరూ అందరికీ all the best. Thank you so much.